ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. చంద్రుడు 27 మంది దక్ష ప్రజాపతి కూతుళ్లను పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలమైన తర్వాత రోహిణి అంటే కాస్తంత ప్రేమ ఎక్కువగా చూపించి మిగతా వాళ్ళని పట్టించుకోవడం మానేస్తే ఆ 26 మంది కూడా పుట్టింటికి వెళ్ళి తండ్రి గారికి చెప్పుకుని ఏడ్చారు. ఏడిస్తే ఆయన అన్నాడు, నేను మీకు ముందే చెప్పాను కదా ఇబ్బందులు వస్తాయని, వినిపించుకోలేదు మీరు, ఐకమత్యంతో ఉంటాం, మాకేం పర్వాలేదన్నారు. చూశారా, నేను చెప్పినట్టే జరిగింది, ఇప్పుడు వచ్చి ఇలా ఏడుస్తున్నారు, ఏమి లాభం అన్నాడు. కానీ కూతుళ్ళు బాధపడుతుంటే తండ్రి బయటికి చెప్పుకోడు కానివ్వండి, ఎంత తల్లడిల్లిపోతాడో లోపల. అలాగే ఈయన కూడా దక్ష ప్రజాపతి కూడా 26 మంది కూతుళ్ళకు జరిగినటువంటి అవస్థ చూసి తల్లడిల్లిపోయాడు, గింజుకుపోయాడు. అయ్యో తండ్రి అనుకుంటాడు, పిల్లకి కష్టం వస్తే ఆడపిల్ల పెళ్ళైన తర్వాత అత్తవారింటికి వెళ్ళి ఆవిడ కష్టపడుతున్నది అమ్మాయిని తెలిస్తే గింజుకుపోయి, అయ్యో ఆ కష్టం ఏదో నాకొస్తే బాగుండే, నా కూతురికొచ్చిందే, పాపం పిచ్చి పిల్ల ఎలా భరిస్తుందో అని తనలో తాను కుమిలిపోతాడు, బయటికి చెప్పుకోలేడు. తల్లి అయితే బయటికి చెప్పేస్తుంది.
అలాగే దక్షుడి హృదయం కూడా ఎంతో బాధపడింది. చంద్రుని పిలిచాడు. రై, వివాహ సమయంలో నీకేం చెప్పాను? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసలుకోరా, అందరినీ సమానంగా చూసుకోరా, లేకపోతే శపిస్తాను అని చెప్పాను, చెప్పానా లేదా అని నిలదీశాడు. అంటే చంద్రుడు భయపడ్డాడండి. భయపడి, పొరపాటు అయిపోయింది మామయ్య గారు, ఇక్కడి నుంచి ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు. ప్రేమగా చూసుకుంటాను అందరినీ, పక్షపాతం విడిచిపెడతాను అని అన్నాడు. అని ఆ 26 మందిని, మిగతా 26 మందిని తనతో తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళడం అయితే తీసుకెళ్ళాడు, కానీ ఈయనకెందుకో తక్కిన భార్యల రూపం ఆకర్షణీయంగా కనిపించేది కాదు. అందువల్ల మళ్ళీ మొదలుపెట్టాడు. మళ్ళీ రోహిణి వెంట పడ్డాడు. ఈ పిల్లలు మళ్ళీ ఏడుస్తూ తండ్రి గారి దగ్గరికి వెళ్ళారు. ఈసారి దక్షుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. అల్లుణ్ణి పిలవలేదు. అక్కడి నుంచే కుడి చేతిలో నీళ్లు పోసుకున్నాడు. కమండలంలో నీళ్లు తీసుకుని, ఒరాయి చంద్ర, నువ్వు క్షయరోగి అయిపోరా అని శపించాడు. దాంతో చంద్రుడు క్షయరోగగ్రస్తుడైపోయాడు. టీబీ పేషెంట్ అయిపోయాడండి. చిక్కి బక్క చిక్కిపోయి డొక్కలు ఎండిపోయి దగ్గుకుంటూ కూర్చున్నాడు. చంద్రుడికి రోగం వస్తే చంద్రుడికి ఒక్కడికే కాదండోయ్ బాధ. ఎందుకంటే ఆయన ఔషధకర్త, ఔషధ భర్త. అందువల్ల చంద్రుడితో పాటు లోకంలో అందరికీ యాతన వచ్చింది. చంద్రుడంటే లతలు, మూలికలు ఇవన్నీ కూడా చంద్రుడు ఉంటేనే దొరుకుతాయి. ఈ మూలికలు ఉంటేనే యజ్ఞాలు జరుగుతాయి. అందులో సోమలత అని ఒక లత ఉంటుందండి. ఆ లత ఉంటేనే పూర్వకాలంలో యజ్ఞం చేసి సోమరసం, ఆ సోమపానం చేసేవారన్నమాట. ఆ సోమరసపానం దేవతలకి ఆహారం. చంద్రుడు క్షయరోగి అయిపోయినటువంటి కారణంగా సోమలత చచ్చిపోయింది. దాంతో దేవతలకి ఆహారం లేకుండా పోయింది. అప్పుడు దేవతలంతా దక్షుడిని పిలిచి, ఆ దక్షుడిని ఇంకా పిలవలేదు, దేవతలంతా దక్షుడు అల్లుణ్ణి శపిస్తే ఆశాపం మాకు తగిలింది, చంద్రుడు లేకపోతే మూలికలు పెరగవు, అందులో ముఖ్యంగా మనకండి పత్తి పంట బాగా పండాలి అంటే చంద్రుడు ఉండాలి. చంద్రుడు లేకపోతే పత్తి పంట రాదు. చంద్రుడి వెన్నెల కురియకపోతే పత్తి పంట నాశనం అయిపోతుంది. అందువల్ల చంద్రుడు లేకపోవడంలో ఇప్పుడు ఏమైంది, పత్తి పంట నాశనం అయిపోయింది. అందుకే పత్తి పంట బాగా పండేలా చేసినటువంటి చంద్రుడికి కృతజ్ఞతగా ఏం చేస్తారంటే, పత్తితోటే కదా బట్టలు నేస్తారు. విధియనాడు ఆ నెలవంక అలా కనపడగానే, మా అమ్మా నాన్నలకి మేము 6 పిల్లల్ని పుట్టామండి, 4 ఆడపిల్లలు, 2 మగపిల్లలు. అందులో ఆఖరి వాడిని నేను. సరే, నేను నాకంటే ఒక 3 సంవత్సరాలు పుట్టిన ముందు పుట్టినటువంటి అక్క మన కాశీఖండంలో అలాగే కదా, ఆయన దేవతల్ని మహర్షుల్ని వీళ్ళందరినీ కూడా అగస్త్యుడి వల్ల మీ పని అవుతుందర్రా, కాశీకి వెళ్ళండి అని చెప్పాడు కదా. అలాగా వీళ్ళందరూ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన బ్రహ్మగారు అన్నారు, చంద్రుణ్ణి ప్రస్తుతం రక్షించేటటువంటి శక్తి ప్రస్తుతం ఎవరికి ఉన్నదో తెలుసర్రా? మీరు మనం అందరం కూడా, మీతో పాటు నేను కూడా వస్తాను. ఇప్పుడు చంద్రుణ్ణి మనం రక్షించాలి, రక్షిస్తేనే కదా మనకి సోమరసం దొరుకుతుంది యజ్ఞంలో. అందువల్ల చంద్రుణ్ణి రక్షించేటటువంటి శక్తి ప్రస్తుతానికి పరమశివుడికి తప్ప ఇంకెవ్వరికీ లేదు. అందుకని మనమందరమీ కూడా పరమశివుడి దగ్గరికి వెళదాం పదర్రా కైలాసానికి అని బ్రహ్మగారు చెప్పినటువంటి ఈ వాక్యం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.